గుమగుమలాడిపోతున్నాయి. ఇవాళ అయ్యగారు మన వంటకాలు చూసి మెచ్చుకోవాల్సిందే.
అపనా,
అది రెడీ చేశాను సారా.
ఏంట్రా ఇన్ని వడలు ఇన్ని ఇడ్లీలు, ఏంటి హడావుడి?
అదేంటి సారా, మీరు ఎవరో స్నేహితులు వస్తున్నారని చెప్పినారు కదా, అందుకని 40 ఇడ్లీ, 50 వడ, కొబ్బరి చట్నీ, సాంబార్, కాఫీ రెడీ సారా.
దున్నపోతూ నేను చెప్పింది ఇవ్వాలి కదరా, రేపు ఉదయానికి.
అదేంటి బాబా రేపటికా? నేను ఇవాళ కనుక్కున్నాను సారా.
అనుకోవటం ఇష్టమే. ఇడియట్.
మీరేం భయపడకండి అయ్యగారు, ఇవన్నీ నేను చెల్లి చేసేస్తాను.
ఎట్టా చలి చేస్తా? ఇద్దరు కలిసి తీరిక ఆరగిస్తారా?
అది కాదండి, ఇవన్నీ అటుకెళ్ళి రైలు స్టేషన్లో కూకున్నానంటే 2 గంటలు అలా అలా అమ్మేస్తానండి.
చిచ్చే, బుద్ధి పాలించుకున్నావు కాదు, అమ్ముతుందట అమ్ముతుంది. ఇదిగో తినగలని తిని మిగతా అన్ని బిచ్చగాళ్ళకి ఇవ్వండి. పరమానంద శిష్యులు దొరికారు, తల ప్రాణం తోక్కొస్తాడు. చిచ్చే
నువ్వును ఇయ్యాల్టికో రేపుటికో తెలియక అన్ని పాడు చేసావు కదరా. మినపప్పు నూరలాగా నా చెయ్యంత ఆడిపోనాది. ఎంతో పనులు చేస్తుంటా ఎదవ.
చిచ్చే.
బాబుగారు కాఫీ తీసుకోండి. బాబుగారు తలనొప్పిగా ఉందా? మీరేం భయపడకండి, సిటికలో తలనొప్పి ఎగిరిపోయేట్టు చేస్తాను. లేవండి లేవండి, మీ నొప్పి ఎగిరిపోయేటట్టు చేస్తాను.
ఇక పెడితే నాకే అక్కర్లేదు, ఊరుకో ఊరుకో
మీరు ఊరుకోండి అయ్యగారు, నా చెయ్యి పడితే నొప్పి తగ్గేలా వదిలేది లేదు.
ఊరుకో. చాలు చాలు, నొప్పి తగ్గిపోయింది. పైట తల్లి, నాకు నొప్పి తగ్గింది తల్లి, వదులు తల్లి.
మరి అంత మొహమాట పడిపోతారేటండి, నేనేమో అనుకోలేండి. నొప్పి తగ్గాక ప్రాణం చల్లగా అయిపోద్ది.
ప్రాణం చల్లబడేటట్టుంది. పైట తల్లి, నీకు దండం పెడతాను, తప్పుకో, వదిలే నన్ను వదిలే.
దన్నాలు ఏం చేసుకోను అయ్యగారు, మీ ప్రాణం బాగుంటే జీతం పెంచేసుకోండి. ఇదిగోండి అయ్యగారు, రేపు ఇయాలోసారి మీ ఒళ్ళంతా నా చేతికిచ్చేస్తే మాలిష్ చేసేస్తానండి.
మళ్ళీనే
అదేట అయ్యగారు, చేయి పడేసరికి గుమ్మడి పూల ముడుచుకుపోతారు. ఈ పైట తల్లి చేయి పడితే కలువు పూల ఇచ్చుకుపోవాలి. పట్టమంటారు ఏటిలా సిగ్గుపడిపోతారు? మనిషన్న తర్వాత కట్టాలు వస్తాయి, ఆ మాత్రానికి తోటకూర కాడలా వాలిపోతే ఎట్టా?
ఏ పైతల్లే ఆమదం చెట్లాగా నిలబడతా గానీ కాస్త ఒళ్ళు మాలిచ్చేవా?
ఏమిట్రోయ్ మేకలం మేమేమేమే అరిచేస్తున్నావు? మాటలు తిన్నగా రాకపోతే మోకం బంకమట్టిలో పీసుకేయగలను. కొత్తిమీర కట్టా నువ్వును. ఏమిట్రో ఏమిటి అలా ఉరిమరిమి చూస్తా గుడ్లు పీకేస్తాను. పళ్ళు కొరుకుతావేంట్రా పారపల్ల వెదవా, వెళ్ళిపో నీ రాజ్యానికి. ఎల్లు దొంగ సచ్చినోడు, బయట తల్లి దగ్గర పెట్టుకున్నా ఉంటే పీక పిసికేయగలను.
అయ్యో, నా తెలివి చూడవే. పాప ఆయన కష్టపడి పుస్తకం ఇంత దూరం తీసుకొచ్చారా?
నువ్వు కష్టపడి కారులో మర్చిపోయి ఉంటావు. నాకు తెలిసే నువ్వు మర్చిపోతావని.
నీకెలా తెలుసు?
ఇంకా చాలా విషయాలు తెలుసు. ఆ పుస్తకం పట్టుకుని ఆయన మళ్ళీ ఇక్కడికి వస్తారు. నువ్వు బస్ రూట్ వదిలేసి కారు రూట్కి మళ్తావు. కారు వస్తూ పోతూ ఉంటుంది, పుస్తకం మాత్రం కారులోనే ఉంటుంది. ఇది వరకు ఆంశలు నడిపే రాయబారం ఇప్పుడు సింపుల్ గా పుస్తకాలు నడిపేస్తున్నాయి.
ఛీ, నోరు మీవే.
మూస్తాను మూస్తాను. నిన్న పోలీస్ రిపోర్ట్ ఇవ్వమన్నావుగా, ఇచ్చేశాను. దానికి ఏం సమాధానం చెప్పుకుంటావో చెప్పుకో.
పోలీస్ రిపోర్టా? ఎందుకు? ఎవరి మీద ఇచ్చావు?
ఒక అందమైన ఆడపిల్ల మనసు ఒక అందమైన అబ్బాయి ఎత్తుకుపోయాడని.
ఓహో, ఇది నిన్నొచ్చిన ఆర్డరా?
అవునండి, ఢిల్లీ కంపెనీ నుంచి వచ్చిందండి. 22 lakhs.
Very nice. చాలా రోజులకు కొత్త మార్కెట్ కవర్ అయిందనమాట.
Yes sir.
ఈ డిస్పాచ్కి సంబంధించిన స్టేట్మెంట్ పంపించు.
అలాగేనండి. ఓహో ఓకే. ఏం లేదు సార్, ఈ పక్క పన్ను ఒకటి నొప్పిగా ఉంటాను, డెంటిస్ట్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను, 5 o'clock.
ఈ వయసులో పంటి నొప్పి రావడం అంత మంచిది కాదే.
వచ్చింది సార్.
అఫ్ కోర్స్, ఎందుకు వచ్చిందో నాకు తెలుసు అనుకో.
సార్ అదే
మరోసారి మాత్రం ఈ పంటి నొప్పి రానీకే.
అదే రానివ్వండి సార్.
వెళ్ళు.
వస్తాం sir, thanks sir, good night sir. వస్తాం సార్, బాయ్ సార్.
కదంబం 5 మూరలు.
మోరంత?
30 పైసలు.
Just minute.
ఏమిటండి?
ఆ పూలమ్మి ఎట్రమ్మ?
ఏం పూలు కావాలండి బాబు గారు? మల్లెపూల, సన్నజాజుల, గులాబీ పూల? ఏం కావాలండి?
మల్లెపూలు మొత్తం నీ దగ్గర ఎన్ని ఉంటే అన్నీ ఇచ్చేసి.
10 రూపాయలు అవుతుందండి బాబు గారు.
అలాగే మొత్తం.
ఏమండి, ఎందుకండి ఇవి?
షో, అలాంటి ప్రశ్నలు ఆడపిల్ల వేయకూడదు. ఏ, నేను ఇస్తే మీరు తీసుకోకూడదా?
ఇవిగోనండి అమ్మాయి గారు.
తీసుకోమా. That's fine. Beautiful flowers for a beautiful lady.
ఏమిటండి మీ పిచ్చి?
పిచ్చి కాదండి, ఆనందం. చూడండి, తల్లో పెట్టుకున్నా గదిలో పెట్టుకున్నా ఈ పువ్వుల పరిమళం తీయని జ్ఞాపకాలై మిమ్మల్ని పలకరించాలి. ఓకే?
చాలా thanks అండి.
దేనికండి?
వీటికి, కారులో లిఫ్ట్కి. ఈరోజు మాత్రం పుస్తకం మర్చిపోలేదు.
Fine,
Bye,
okay,
Tata.
see you.
గుండెలు సవ్వడి ఏమిటో అలజడి, గుండెలు సవ్వడి ఏమిటో అలజడి, ఎవ్వరో చేసే వలపు సందడి.
గుండెలో సవ్వడి ఎవ్వరో జొరబడి, గుండెలో సవ్వడి ఎవ్వరో జొరబడి, చొరవగా చేసే వలపు దోపిడి.
వయసుకు మనసుకు ఎప్పుడూ ఉన్న రాపిడి, ఎందుకు ఇప్పుడు ఎక్కువయింది కలబడి.
స్నేహమే మోహమై నన్ను పెడుతోంది ఒత్తిడి, మోహమే దాహమై తరుముకొస్తుంది వెంబడి.
నీ చూపులో ఉంది జాబిల్లి వేడి,
నీ రూపులో ఉంది సిరిమల్లెవాడి,
వేడి వాడి జతపడి
నేడో రేపో ముడిపడి సాగాలి రాగాల మోడి.
గుండెలు సవ్వడి
ఏమిటో అలజడి,
ఎవ్వరో చేసే వలపు సందడి. ఆగినా ఆపినా ఆగనంటుంది ఈ బడి, వానగా వరదగా పెరిగిపోతోంది ఈ జడి.
కాముడు రాముడు కలిసి వెలిసింది నీ గుడి, కలలను నిజాలను కలిపి కట్టింది నా ఒడి.
నీ అంతరంగాన చదరంగమే ఆడి,
నీ అంత మగవాడు కనరాక నన్నోడి,
నేనొంటరినై నిలబడి
నీ అడుగులలో అడుగిడి గెలిచాను నీ మత్తులో పడి. గుండెలో సవ్వడి ఎవరు జొరబడి, చొరవగా చేసే వలపు దోపిడి.
గుండెలో సవ్వడి ఏమిటో అలజడి, ఎవ్వరో చేసే వలపు సందడి.